Hi, hello, welcome to prahaladanature. Telugu cinema ఇండస్ట్రీకి ఏమైంది? కనుచూపు మేర కనిపించని తెలుగు సినిమాలు, సినిమాల కోసం ఎదురుచూసే తెలుగు ఆడియన్స్ పరిస్థితి ఏమిటి? ప్రముఖ అగ్ర హీరోలు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఒకసారి సందడి చేసి మిగిలిన రోజులు ఎక్కడికి వెళ్తున్నారు? ఇటువంటి తరుణంలో సినిమా పరిశ్రమను నమ్ముకుని డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్ యజమానులు, థియేటర్ దగ్గర అంటిపెట్టుకునేటువంటి చిన్న చిన్న కిల్లీ కొట్లు, షాపింగ్ మాల్స్, ఈ విధంగా ఇంటర్లింక్ చైన్ సిస్టమ్ తిరోగమనంలోకి వెళ్తుంది. ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు లాంటి హీరోలు ఏడాదికి అరడజన్ సినిమాలు చేసి థియేటర్లలో పండుగ వాతావరణం సృష్టించేవారు. తర్వాతి తరం వారైనటువంటి చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేశ్ ఏడాదికి 2 సినిమాలు చేస్తూ అభిమానుల ముందు సందడి చేసేవారు. తర్వాతి తరం వారైనటువంటి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్, పవన్ కళ్యాణ్ 2 సంవత్సరాలకు ఒక సినిమాతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి తరుణంలో Telugu audience Tamil dubbed movies మీద ఆధారపడవలసిన దుస్థితి నెలకొన్నది. తమిళ్ మూవీస్ తెలుగులో మంచి మార్కెట్ ఉంటుంది, కానీ మన తెలుగు సినిమాలను తమిళ్ మార్కెట్లో వాసన కూడా చూడని పరిస్థితి. ఏంటో ఈ దుస్థితి తెలుగు సినిమా ఇండస్ట్రీకి. ఎప్పుడు పుంజుకుంటుందో ఈ తెలుగు సినిమా పరిశ్రమ దేవుడికే తెలియాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.